హాయ్ అండి, అందరూ బాగున్నారా? హైదరాబాద్ వచ్చాం కదండి, మా అమ్మాయిని కలవడానికి వెళ్తున్నామండి. మా అమ్మాయి అంటే మా తోటికోడలు గారు వాళ్ళ అమ్మాయి ఉంది, అక్కడికి కలవడానికి మా అబ్బాయి, అమ్మాయి, అల్లుడు గారు, మా మనవడు, మనవరాలు, మా వారు, నేను, మా అమ్మగారు కూడా వచ్చారు. మా అమ్మగారు అందరూ కలిసి వెళ్తున్నామండి. మా అబ్బాయి స్వామి మాలేసుకున్నారు. అందరూ కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామట అండి, వాళ్ళని కలిసి రావడానికి. మీరంతా దీపావళి ఎలా చేసుకున్నారండి? మేమైతే బాగానే చేసుకున్నాం. ఇంకా వీడియో పెట్టాలి, ఇంక ఎడిట్ చేయడానికి టైం కుదరట్లేదు, వీళ్ళందరితో ఉన్నాం కదా. అది వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు అయితే లింగంపల్లి వెళ్తున్నామండి, వాళ్ళ మా వియ్యపురాలు గారిని వాళ్ళందరినీ కలిసి రావడానికి. ఇదిగోండి ఈవిడే మా వదిన గారు. పూజలు అంటే ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారోనండి. ఎప్పుడు చక్కగా నవ్వుతూ కళకళలాడుతూ ఉంటారండి. మనుషులంటే చాలా ప్రేమాభిమానాలతో ఉంటారు. లక్ష్మీ పూజ చూడండి ఎంత చక్కగా చేసుకున్నారో, చాలా బాగా చేసుకున్నారు. కర్నూలు పండుగలా ఉంది కదా. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ వరలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ వరలక్ష్మి. కరుణించి కనకము కురిపించు సద్వినియోగం చేసేదమమ్మ. పూజా మందిరం చూడండి ఎంత చక్కగా ఉందో. ఇద్దరు అత్త కోడళ్ళు ఇద్దరు చాలా శ్రద్ధగా అలంకరించుకుని చాలా చక్కగా చేసుకుంటారండి పూజలు. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇదిగా చూడండి, నువ్వు కనపడవా? అత్తగారి కోడలు బాగా చేస్తారు పూజలు అని చెబుతున్నాను. శ్రీ మహాలక్ష్మి శ్రీ వరలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి శ్రీ వరలక్ష్మి, శ్రీరమణి శ్రీవరపత్ని.
లోపల నుంచి
మా అమ్మాయి మా వదిన గారు అయితే మేము వచ్చామని హిందూ ఏర్పాట్లు ఎన్ని రకాలు ఉన్నాయండి. వాళ్ళు మేము వచ్చే వరకు పెడుతూనే ఉన్నారు, మేము తింటూనే ఉన్నామండి.
ఇంట్లో మా వియ్యపురాలు గారు హడావిడి, హడావిడి
వాళ్ళ ప్రేమాభిమానాలు సంతోషంగా ఆస్వాదించి ఆనందంగా బయలుదేరి వచ్చామండి.
అందరం ఎంజాయ్ చేసి వెళ్తున్నాం. మేమంతా వచ్చామటండి.
ఏ శాస్త్ర ఇది?
శాస్త్ర.
జస్విత పడుకుందా?
అది పడుకుని పోయింది.
సరే, హాయ్ చెప్పండి వదిన గారు. సరే చెప్పు. వీడియో ఎలా ఉందో చెప్పండి. బాయ్.